హాయ్ అందరికీ. ప్రతి సంవత్సరం వినాయక చవితికి మేము వినాయకుడిని బయట నుండి కొనుక్కొచ్చి ఇంట్లో పూజించుకునే వాళ్ళం. కానీ ఈసారి అలా కాదు. మా అత్తమ్మ నేను ఫామ్ కి వెళ్ళి అక్కడ మా పొలాల్లో దొరికి నల్లరేగడి మట్టిని అయితే ఇంటికి తీసుకొచ్చాము.
ఎందుకంటే ఈ సంవత్సరం మా అత్తమ్మ నేనైతే గట్టిగా నేసుకున్నాం, మా చేతులతో మేము మట్టి వినాయకుడిని తయారు చేసుకుని పూజించుకోవాలని.
ఇక్కడ నేను వినాయకుడిని తయారు చేయడం అయితే స్టార్ట్ చేశాను. చూసి నాకేదో ఎక్స్పీరియన్స్ ఉందని అనుకోకండి, ఫస్ట్ టైం చేస్తున్నాను మట్టి వినాయకుడిని.
స్టార్ట్
చేసే టైంలో అయితే ఫుల్ భయమైంది, అసలు వస్తుందో రాదో, ఆగుతుందో ఆగదో అని చెప్పేసి చాలా భయపడినా. తయారు చేసేటప్పుడు మధ్య మధ్యలో కొన్ని కట్టెపుల్లలు వాడాలని మా అత్తమ్మ మామయ్య చెప్తే వాళ్ళ టిప్స్ అయితే నేను ఫాలో అయినా.
మొత్తానికి ఒక 4 గంటల టైం అయితే తీసుకొని వినాయకుడిని తయారు చేయడం అయితే కంప్లీట్ చేశాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇలా చేస్తే.
మట్టి వినాయకుడిని ఇలా ఇంట్లో ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు తోచినంత చేశాను. ఏమైనా తప్పులుంటే నాకు కామెంట్స్ లో చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. ఫస్ట్ టైం చేసినా చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది నాకైతే. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంతకీ మీరు ఇంట్లో చేసుకుంటారా, బయట నుండి విగ్రహాన్ని తెచ్చుకుంటారా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి మరి.
Thank you.